ప్రభునామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీ అందరికీ నా వందనాలు. దేవుడు గతించిన రాత్రికాల సమయం నుంచి ఉదయకాలం వరకు తన యొక్క కృపలో మనందరిని ఎంతగానో కాచి కాపాడినందుకు ఆయనకి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఉన్నతమైన నామమునకు స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడని సెలవిచ్చిన దేవానికి వందనాలు ప్రభ. కునుకక నిద్రించక కనుపాప వలె మమ్మల్ని కాపాడి నీ రెక్కల చాటును భద్రపరిచిన దేవానికి వందనాలు తండ్రి. ఈ మే నెల ఇరవై తారీఖున మీరు మమ్మల్ని ఎంతగానో జ్ఞాపకం చేసుకున్నారు, అందుని బట్టి మీకు వందనాలు. ఇదే కాల సమయంలో మీ యొక్క లేఖనం ద్వారా మాతో మాట్లాడమని మీ పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమందు దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే, ఆపదలన్నిటిలో నుండి ఆయన నన్ను విడిపించి ఉన్నాడు. కీర్తన గ్రంథము యాభై నాలుగో అధ్యాయము ఏడో వచనం. ఇక్కడ దావీదు గారు సెలవిస్తున్నారు, ఆపదలన్నిటిలో నుండి ఆయన నన్ను విడిపించి ఉన్నాడు అనేసి ఇక్కడ దేవుని యొక్క లేఖనము దావీదు గారు మనతో మాట్లాడుతున్నట్లు మనం చూడగలుగుతున్నాం. దేవుడు తన యొక్క ఆపదలన్నిటిలో నుండి ఆయన ఎంతగానో దావీదు గారిని విడిపించినట్లు ఇక్కడ మనం చూడగలుగుతున్నాం. కాబట్టి మన చుట్టూ కూడా ఎన్నో ఆపదలు అలుము అలుముకుంటూ ఉంటాయి, ఎన్నో ఆపదలు మనకు వస్తూ ఉంటాయి, ఎన్నో ఆపదలు మనం చిక్కబడుతూ ఉంటాం. అలాంటి సందర్భంలో దేవుడు మనల్ని ఎంతగానో విడిపించి రక్షించి కాపాడే దేవుడై ఉన్నారు. ఎప్పుడైతే దేవుడిని ఆశ్రయిస్తారో, ఎవరైతే ఆయన నమ్ముకుంటారో, ఎవరైతే ఆయన్ని యందు విశ్వాసం ఉంచి నడుచుకుంటూ ఉంటారో వారిని దేవుడు ఎన్ని అపాయాలు వచ్చినా, వారికి ఎన్ని ఆపదలు వారి చుట్టూ ఉన్న దేవుడు వారిని ఎంతగానో విడిపించే దేవుడైనా, దావీదు గారిని విడిపించిన దేవుడు నిన్ను నన్ను కూడా విడిపిస్తానని ఈ ఉదయకాల సమయంలో వాగ్దానం ఇచ్చి ఉన్నారు. కాబట్టి వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. కాబట్టి ఆయన యందు మనం నిరీక్షించి నమ్మకం ఉంచి ఆయన కొరకు ఎదురు చూసేవారిగా ఉంటే ఎన్నో ఆపదల నుంచి దేవుడు మనల్ని తప్పిస్తూ ఉంటారు. విడిపి విడిపించి రక్షించి కాపాడే దేవుడు మన దేవుడు. కాబట్టి మనకు ఆపదలు వచ్చినాయి అని దిగులు పడేవారిగా, ధైర్యపడేవారిగా ధైర్యము కలిగి ఉండమనేసి దేవుని యొక్క లేఖనం మనకి సెలవిస్తున్నారు. కాబట్టి ధైర్యం మనము కలిగి ఉండాలి. ఆపదలన్నిటిలో నుండి ఆయన నిన్ను విడిపిస్తానని ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నారు. కాబట్టి ఈ వాగ్దానం బట్టి ప్రతి ఒక్క బిడ్డ నమ్మి విశ్వాసం ఉంచి ప్రార్థన చేయాలని కోరుకుంటే పరిశుద్ధ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మనందరినీ బలపరచును గాక. ఆమేన్. మహాగణుడు మహోన్నతుడు మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఉన్నతమైన మహిమగల శ్రేష్టమైన నామమునకు మరొకసారి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఉదయకాల సమయంలో తండ్రి మీ యొక్క లేఖనం ద్వారా మాతో మాట్లాడి సహాయం చేయమని, అయా సహాయం చేసినందుకు మీకు వందనాలు. ఆయా ఆపదలన్నిటిలో నుండి మీరు మమ్మల్ని విడిపించారని సెలవిచ్చారు ప్రభా. ఆ విధంగా మమ్మల్ని విడిపించారు, రక్షించారు. అన్ని వేళలా దావీదు గారికి తోడుగా ఉన్నారు, మాకు కూడా తోడుగా ఉండి నడిపించి సహాయం చేయమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాకు అనిపించుకోమని ఏ సత్పరిశుద్ధ నామంలో అడిగి పొందుకున్నాము తండ్రి, ఆమేన్. Praise Lord.